ఓకే, బంద్ చేసేసి బంద్ చేసి బంద్ చేసి ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవసాయ మార్కెటింగ్ ముసాయిదాను వ్యతిరేకిస్తూ ఈరోజు ఆర్మూరు వ్యవసాయ మార్కెట్ నుంచి నిజామాబాదు వ్యవసాయ మార్కెట్ వరకు తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో మేము నిరసన ర్యాలీని నిర్వహించడం జరుగుతూ ఉంది. కేంద్రం తీసుకొచ్చిన మార్కెటింగ్ విధానం అనేది రైతాంగ ప్రయోజనాల కోసం కాకుండా కార్పొరేట్ ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఇది అమల్లోకి వస్తే రైతులకు కనీస మద్దతు ధర ఎంఎస్పి అనేది అమలు కాకుండా రైతాంగం నష్టపోయే ప్రమాదం ఉంది. అదే రకంగా మార్కెట్లో ఉండే కొలువులన్నీ పోయే ప్రమాదం ఉంది. అదే రకంగా ఈ మార్కెట్లు ఉన్నాయంటే రైతులు కొద్ది గొప్ప ఎంఎస్పి అమలు అవుతా ఉంది. ఇది రేపు రేపు లేకుండా పోయే ప్రమాదం ఉంది. అందుకనే కేంద్రం తీసుకొచ్చిన మార్కెటింగ్ విధానం అనేది రైతాంగానికి నష్టం చేసే విధంగా ఉంది. కాబట్టి వెంటనే వెనక్కి తీసుకోవాలని కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. కాబట్టి దీన్ని రైతులు, ప్రజలు ఆదరించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.